Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు నేను వెజ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు వెజ్ మంచూరియాకి ఈ కప్పుకి సగం కప్పు నిండా క్యాబేజీ తీసుకున్న, సన్నగా తరుముకున్న క్యాబేజీ, చిన్న కప్పు నిండా క్యారెట్, ఇది సన్నగా తరుక్కున్న, రుచికి సరిపడిన సాల్ట్ ఒక నేను ఒక హాఫ్ స్పూన్ తీసుకున్న, కారం ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నా. ఇప్పుడు వీటిని మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇట్లా నొక్కుతూ గట్టిగా ఇట్లా ప్రెస్ చేసుకుంటూ నొక్కుతూ కలుపుకోవాలి. ఎందుకంటే మనం గట్టిగా నొక్కినట్లయితే ఈ క్యాబేజీలో క్యాబేజీలో ఉన్న వాటరు కొంచెం ఇట్లా కొంచెం దగ్గర దగ్గరగా అయిపోయి మొత్తం చక్కగా వాటర్ లాగా అయిపోయి మంచిగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇందులో పావు స్పూను పసుపు వేసుకుంటున్నా. ఒక ఆలుగడ్డ అంతా ఉడకబెట్టుకొని మెత్తగా ఉడకబెట్టేసాను. నాలుగు స్పూన్లు మైదాపిండి, మూడు స్పూన్లు కార్న్ఫ్లవర్, ఒక పావు స్పూను మిరియాల పౌడర్. మొత్తం ఇలా కలిపేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒక్కసారి వాటర్ కానీ వేసుకున్నట్లయితే అది మళ్ళీ దాన్ని కరెక్ట్గా చేయాలంటే చాలా కష్టమవుతుంది. అందుకని మనం కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం వాటర్ వేసుకున్నాం. ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయినా కూడా మనకి సరిగ్గా రాదు. చిన్న చిన్న సైజ్ చేసుకోవాలి. ఈ సైజ్ చేసుకుంటే సరిపోతుంది. మరి పెద్ద సైజ్ చేసుకున్నా కూడా బాగోదు. అన్నీ ఇలా సైజ్ చేసి పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకునేసి ఆయిల్ వేడైపోయింది. ఈ రౌండ్ చేసుకున్నాం కూడా మనం అన్నీ ఇలా వేసేసుకున్నాము. బాగా వేడి ఆయిల్ అవ్వద్దు, లైట్గా వేడి అయిన తర్వాత ఇవి మనం వేసుకోవాలి. అదే కానీ ఎక్కువగా ఆయిల్ వేడైతే పైనే కాలిపోతుంది, లోపలైతే సరిగ్గా కాలమన్నమాట.
మనము ఒకదానికొకటికి అతుక్కుంటాయి అన్నమాట. స్లోగా ఒక్కొక్కటి విడదీసుకొని కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ బ్రౌన్ కలర్ వచ్చేసింది. మొత్తం తీసేస్తున్నా ఇప్పుడు మేము నేను ఇంకా మిగతా అన్ని కూడా మనం ఇలాగనే ఫ్రై చేసుకోవాలి. బాండలు వేడైంది. ఆయిల్ కూడా ఒక పెద్ద గరిటె నిండా ఆయిల్ వేసుకున్న, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ఒక ఎనిమిది రెబ్బలు వేసుకున్నాను అనమాట ఉల్లిగడ్డ. ఇందులో సన్నగా తరుక్కున్న అల్లం ముక్కలు, సన్నగా తరుక్కున్న ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వీటిని మంచిగా ఫ్రై చేసుకుని ఇందులో ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నా. మనకి జల్దీ కూడా ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. మనకి ఉల్లిగడ్డ ఇవన్నీ కూడా మనకి ఫ్రై అయ్యేంత వరకు, మంచి కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుందాం. ఒక క్యాప్సికమ్, చిన్న క్యాప్సికమ్ తీసుకున్నా, దీన్ని కూడా మనం ఫ్రై అవ్వాలి. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. సోయా సాస్ ఒక చిన్న మూత అంత వేసుకున్నా. దీన్ని కూడా చిన్న ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నా. ఇది స్టవ్ మనము సిమ్ చేసుకున్నాం. టమాటా సాస్ ఒక మూడు స్పూన్లు అంత వేసుకున్నా. ఇది మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఇందులో జస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం డ్రై డ్రై కావాలనుకుంటే వాటర్ వద్దు, కొంచెం ఇలా తడి తడి కావాలనుకుంటే ఒక చిన్న కొంచెం ఒక చెమ్మ నీళ్ళు వేసుకున్నాను అనమాట.
ఇందులో మనం ఫ్రై చేసుకున్నవి ఈ బాల్స్ వేసుకుందాం. స్టవ్ సిమ్ చేసుకున్నాం పూర్తిగా. ఇందులో ఉల్లిపొర వేసుకుందాం, కొత్తిమీర. ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయినట్టే. చాలా బాగా వచ్చింది. ఒక్క రెండు నిమిషాలు సిమ్ చేసుకొని స్టవ్ని ఇలా మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, మనకు రెడీ అయిపోయింది. అన్నీ కరెక్ట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. ఇందులో కొంచెం మనం లాస్ట్కి వచ్చేసి ఇది నిమ్మకాయ చిన్న బద్ద తీసుకునేసి ఆ బద్దలో కొంచెం ఒక ఆరేడు డ్రాప్స్ అంతే. కానీ నేను సిల్లీ సాస్ మాత్రము ఇందులో వేయలేదు, నాకు లేదు. మీకు కావాలంటే ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటుంది ఇంకా టేస్ట్. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసుకుంటున్నా, వేరే బౌల్ తీసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందని కూడా కామెంట్ చేయండి. మనకి ఇంటికి గెస్టులు వచ్చినా కూడా, ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు అయినా సరే మనం ఇలా ప్రిపేర్ చేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందని నా కామెంట్ రూపంలో తెలియపరచండి. Bye friends.